మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల పరిధిలోని వివిధ ప్రాంతాలకు చెందిన క్యాబ్ డ్రైవర్లు వారి హక్కుల సాధన కోసం సిఐటియులో చేరడం జరిగింది. చేరిన వారందరికీ సిఐటియు జిల్లా నాయకులు చింతల యాదయ్య సంఘం కండువాలు కప్పి ఆహ్వానించారు. పుట్టకూటి కోసం డ్రైవర్ వృత్తిని నమ్ముకుని సంవత్సరాలుగా కుటుంబాలని పోషించుకున్నటువంటి డ్రైవర్ కార్మికులకు కొత్తగా వచ్చిన రవాణా చట్టం కార్మికుల పాలిట శాపంగా మారిందని అన్నారు. దేశంలో కార్మిక హక్కుల కోసం 50 సంవత్సరాలుగా అన్ని వర్గాల కార్మికులకు అండదండలుగా నిలబడుతూ వారి హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న సిఐటియులోకి క్యాబ్ డ్రైవర్లు చేరడం శుభసూచకం అన్నారు. కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం అయిన ఓలా, ఊబర్ ఆటో డ్రైవర్లకు ప్రకటించిన విధంగా క్యాబ్ డ్రైవర్లకు కూడా అదే విధంగా బీమా వర్తింపజేయాలని, నెలకు 20,000 రూపాయలు డ్రైవర్లకు జీవనాగతి కింద ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్మికుల హక్కు కోసం నిరంతరము అనేక పోరాటాలు చేసి విజయాలు సాధించిన సిఐటియు సంఘం సిఐటియు మండల కార్యదర్శి ఎన్ సబిత, సిఐటియు నాయకులు బాపిరెడ్డి, గట్టు మైసమ్మ, కార్ ఓనర్స్ మరియు డ్రైవర్స్ యూనియన్ సిఐటియు అధ్యక్షులు రాములు, జనరల్ సెక్రటరీ సమ్మయ్య, ఉపాధ్యక్షులు నరసింహ, కోశాధికారి Sivareddy, joint secretary Sridhar, CH Srikrishna Goud, Prakash, Madhavareddy, Srikanth, Srinivas, Venkatesh, Ramprasad, Gurumurthy, Sunil తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సిఐటియు ఆధ్వర్యంలో ఇక్కడ క్యాబ్ డ్రైవర్లు అండ్ ఓనర్లకు సంబంధించినటువంటి సుమారుగా ఒక 50 మంది ఓనర్లు అండ్ డ్రైవర్లు కలిపి ఈరోజు సిఐటియులో జాయిన్ కావటం అనేది జరిగింది. ఇది శుభ పరిణామం. వీళ్ళందరికీ కూడా మా సిఐటియు తరపు నుంచి విప్లవాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. వీళ్ళ ప్రధానమైనటువంటి సమస్య ఏంటి అని అంటే, గట్కేసరు, బోడుప్పలు, ఉప్పల్ నుంచి ఇక్కడ నుంచి వరంగల్ వరకు ఇక్కడ నుంచి డైలీ వెళ్ళటం అనేది జరుగుతూ ఉంది. వెళ్తూ ఉంటే జనగాము, అదేవిధంగా వరంగల్లో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి కొంతమంది క్యాబ్ డ్రైవర్లు, కొంతమంది ఓనర్లు కావాలని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళను బాగా సతాయించి ఇబ్బంది పెట్టడం, మీరు ఇక్కడికి రావద్దని చెప్పి బెదిరించడం అనేది జరుగుతుంది. ఆ సందర్భంగానే లేదు, మేము కూడా ఒక యూనియన్ ఏర్పాటు చేసుకొని మా హక్కులను మేము కాలరాయకుండా మా హక్కులను మేము కాపాడుకుంటాం అనే ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశం ఈరోజు సిఐటియులో జాయిన్ కావటం అనేది జరిగింది. జనగాంలో కూడా సిఐటియుకి సంబంధించినటువంటి ఈ క్యాబ్ డ్రైవర్లకు సంబంధించినటువంటి సమావేశం కూడా ఏర్పాటు చేస్తాం. జనగామకు సంబంధించినటువంటి కామ్రేడ్స్ కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, వాళ్ళతోటి కూడా మాట్లాడతాం. అదేవిధంగా వీళ్లకు ఎక్కడైనా ట్రాఫిక్కి సంబంధించిన వాళ్ళు చాలా నిబంధనలు, ఇప్పుడు వారు చెప్పినట్టుగానే రోజు అంటే ఒక్కసారి ఎక్కడైనా ట్రాఫిక్ నిబంధనల వాళ్ళు ఏమన్నా ఒకరు ఆపితే అక్కడ ఆపుకొని అక్కడి నుంచి వెళ్ళి తీసుకుపోయే ప్రయత్నంలోనే వాళ్ళు ఫోటో కొట్టి అనుకోకుండా వీళ్ళ మీద ఛార్జ్ చేయటం అనేది జరుగుతూ ఉంది. ఆ ఛార్జ్ ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ మళ్ళీ వసూలు చేసుకోవటం అనేది జరుగుతూ ఉంది. దీంతో చాలా క్యాబ్ డ్రైవర్లు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది ఒకటే కాదు, అంటే వీళ్ళంతలా వీళ్ళు బతుకుతూ ఉన్నారు.
గవర్నమెంట్ ఏం చేయకపోయినా కూడా మరి ఇక్కడి నుంచి అక్కడికి పోయి వచ్చినందుకు పర్ మంత్ మంత్ అదేవిధంగా ఇయర్లీ మీ ట్యాక్సీలు కట్టడం అనేది జరుగుతూ ఉంది. కొంతమంది మరి కనీసము ఆ డ్రైవర్లకు ఏది మన వెహికల్స్కి సంబంధించినటువంటి అది నెలవారీ ఈఎంఐ కిస్తు కూడా కట్టని పరిస్థితులలో బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అక్కడ ఫైనాన్స్ వాళ్ళది, ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళది. అదేవిధంగా ఎప్పుడైనా అనుకోకుండా యాక్సిడెంట్ అయి చనిపోతే ఎలాంటి ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు. వీళ్లకు కనీసం ఒక 10 లక్షల ఇన్సూరెన్స్ సౌకర్యము కల్పించాలి. వీళ్ళకు కూడా ఆ విధంగా యాక్సిడెంట్ అయ్యి ఎవరైతే చనిపోయినటువంటి లేకపోతే ఎవరైతే బాగా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారో వీళ్ళకు కూడా ఏది మన గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో 10 లక్షల ఎక్స్గ్రేషియా వీళ్ళకి అందేటట్టుగా మా వైపు నుంచి మరి మేము ప్రయత్నం చేస్తాం. గవర్నమెంట్ దృష్టికి ఇవన్నీ కూడా తీసుకుపోతాం. కాబట్టి గవర్నమెంట్ ఇవన్నీ ఆలోచించి ఇలాంటి క్యాబ్ డ్రైవర్లకు కొన్ని వెసులుబాట్లు కల్పిస్తే మరి వీళ్ళ పూట కూడా అంటే వీళ్ళ ఉద్యోగం ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వకపోయినా వీళ్ళ ఉద్యోగం సంపాదించుకొని ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళని ఆ విధంగా ఇబ్బంది పెట్టకుండా ఆ విధంగా మరి వీళ్ళకు ప్రోత్సహించి వీరికి కూడా ప్రత్యేకమైనటువంటి ఒక చట్టం తీసుకొని వచ్చి వీళ్ళ కోర నెరవేర్చేటట్టుగా చూడాలని ప్రభుత్వాన్ని సిఐటి తరపు నుంచి మేము కోరుతా ఉన్నాం.
Shri Gattumaisamma drivers cum owners union Ghatkesar general secretary మాట్లాడుతున్నా. ఈరోజు మా రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో మా క్యాబ్ డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళు దాదాపు ఈ క్యాబేజ్ ఈ విధంగా ఎంబీఏలు చేసి కూడా, డిగ్రీలు చేసి కూడా ఈ క్యాబేజ్ ఈ విధంగా రోడ్డు మీద పడి రోడ్డు మీద బ్రతుకులు అవుతున్నాయి. అలాంటి డ్రైవర్లకు చాలామందికి ఈరోజు ఇన్సూరెన్స్ ఏది ఫిట్నెస్ పరంగా, ఇన్సూరెన్స్ పరంగా అయితే దాన్ని క్వార్టర్లీ ట్యాక్సీ కట్టుకోవడానికి నెలకు 5,000 నుంచి 3 నెలలకు 5,000 నుంచి 6,000 వరకు కొన్ని ట్యాక్సీలు ఉన్నాయి. ఆ ట్యాక్సీలను తగ్గించాలి. ఈ ఫిట్నెస్ ప్రతి సంవత్సరం ఫిట్నెస్ ఏదైతే ఉందో ఆ ఫిట్నెస్ కూడా అయ్యే ఛార్జెస్ కూడా తగ్గిస్తానని ఇంతకుముందు చెప్పారు. మా కోసం సపరేట్గా మళ్ళా ఇప్పుడు గెలిచిన గవర్నమెంట్ ఏదైతే ఉందో మా కోసం, క్యాబ్ డ్రైవర్ల కోసం, అందరి కోసం ఒక
చట్టం.
చట్టం తీసుకొస్తామని చెప్పారు. ఆ చట్టం కాదు కదా, ఇవి 6 పథకాల కోసమే కొట్లాడతాం తప్ప మమ్మల్ని మేము నడిపితే వాళ్ళు గెలిచిండ్లు. నిజానికి చెప్పాలంటే ఈ ఏ ప్రభుత్వాలు గెలవాలన్నా రథచక్రాల్లాగా మేము ముందుండి, మేము సారథుల్లాగా మేము ముందుండి మేము నడిపితేనే మేము డ్రైవర్లు నడిపితేనే మా దాంట్లో తిరిగి ప్రచారం చేసుకుని వాళ్ళు గెలిచిండ్లు. అదే డ్రైవర్లు అందరూ ఎవ్వరు కూడా వాళ్ళకు డ్యూటీలో పోకపోతే వాళ్ళు గెలిచే పరిస్థితులు కూడా ఉండకపోతుండే. మా డ్రైవర్లను వాళ్ళు కూడా గమనించాలి, మా పొట్ట కొట్టకుండా. అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ మేము కొంచెం పార్కింగ్ లేని చోట కొంచెం సైడ్కు పార్కింగ్ చేసుకున్నా కానీ ఈరోజు 1035 రూపాయలు మా చలానా వేస్తున్నారు. ఆ 1035 రూపాయలు చలానా వేస్తే రోజంతా కష్టపడితే వచ్చే పైసలు 1035 రూపాయలు, 1000 రూపాయలు సంపాదించాడు. ఆ 1000 రూపాయలు ట్రాఫిక్ చలానా పోతే ఇంట్లో భార్య పిల్లల పరిస్థితి ఏంటి? ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా పిల్లలు ఉన్నారు. వాళ్ళ చదువుల నిమిత్తము, వాళ్ళ ఖర్చుల నిమిత్తము వీళ్ళకు వేరే పని తెలియక ఈ పని డ్రైవర్ వృత్తి ఎంచుకున్నారు. ఆ డ్రైవర్ల పైనే వీళ్ళందరి దృష్టి ఉంది. దృష్టి వాళ్ళు కూడా మమ్మల్ని చూసి చూడనట్టు వదిలేయాలి. మేము ఈ చట్టాలు మా డ్రైవర్ల కోసం వచ్చే చట్టాలు మాకు వర్తింపజేయండి. అలాగే ఓలా ఊబర్లలో కూడా చాలా కమిషన్లు తీసుకొని ఆ సంస్థలు బాగుపడుతున్నాయి తప్ప పాపం వాళ్ళు కూడా పుట్ట చేత పట్టుకొని పల్లెటూళ్ళు వదిలి పట్టణాలకు వచ్చి బ్రతకడానికి వచ్చారు. వాళ్ళకు కూడా చాలా హెల్ప్గా మా సిఐటియు మా యూనియన్ తరఫున కూడా వాళ్ళకు మేము కూడా మద్దతు తెలుపుతాం. అదేవిధంగా ఈరోజు మేము ఈ యూనియన్ ఏర్పాటు చేసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే కొన్ని కొన్ని జిల్లాలలో ఉన్న యూనియన్లు మమ్మల్ని అక్కడికి పోతే, మా హైదరాబాద్ సిటీ నుంచి అక్కడికి పోతే మమ్మల్ని ఆడ మా కార్లను పెట్టనీయట్లేదు.
అంటే మీది కేవలం ఇది గట్కేసరేనా ఇది?
ఇది ఘట్కేసర్ నుంచి వెళ్ళి మా వివిధ ప్రాంతాలకు పోయే అన్నీ ఇక్కడ
అంటే మీ డిమాండ్ ఏంది? ఓలా ఊబర్ రద్దు చేయాలనా? మీ ట్యాక్సీలు
ఓలా ఊబర్ రద్దు చేయాలని కాదు. ఓలా ఊబర్ రద్దు చేస్తే వాళ్ళు సిటీలో బతికేటోళ్ళు ఓలా ఊబర్ వాళ్ళు. మేమేంటంటే ఇక్కడ నుంచి వెళ్ళి వివిధ ప్రాంతాలకు అంటే వరంగల్ కానీ జనగామ కానీ ట్రాన్స్పోర్ట్ మేము ఈ ప్రయాణికులను ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళం. కాబట్టి వాళ్ళది వాళ్ళు వాళ్ళ బ్రతుకుతున్నారు. వాళ్ళు మా పైన ఈ పోలీస్ చర్యలు ఎక్కువైపోయినాయి.
ఓలా ఊబర్ రానప్పటి నుంచి కూడా ట్యాక్సీలు ఉన్నాయి.
ఓలా ఊబర్ అన్నప్పుడు
మరి ఓలా ఊబర్ వచ్చినందుకు మీకు మేలు జరుగుతుందా, అన్యాయం జరుగుతుందా?
మాకు అన్యాయం ఎప్పుడు జరగలేదు. మాకు అన్యాయం జరుగుతుంది. వాళ్ళు ఇటు వస్తే మాకు అన్యాయం జరుగుతుంది. వాళ్ళు ఇటు రారు. వాళ్ళు సిటీలో సిటీ సరౌండింగ్లో ఉంటారు.
అంటే కేవలం సిటీ సరౌండ్ ఉండాలంటారు, మీ డిమాండ్ అది.
వాళ్ళు సిటీ సరౌండింగ్లో ఉండాలి. వాళ్ళు సిటీ సరౌండింగ్లో ఉండనివ్వండి. కానీ వాళ్ళకు ఇన్సూరెన్స్ పాలసీలు కొన్ని వచ్చినాయి. వాళ్ళకి ఇస్తానన్న ఇన్సూరెన్స్ పాలసీలు ఇప్పటికీ ఇవ్వలేదు. వాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీలు వర్తిస్తే మాకు కూడా ఇన్సూరెన్స్ పాలసీలు వర్తిస్తాయి. అది వర్తింపజేయాలని కోరుకుంటున్నాం.
ఏమని కోరుకుంటారు ఈ మాట?
గవర్నమెంట్ని కోరుకుంటున్నాం, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఆధ్వర్యంలో క్యాబ్ డ్రైవర్స్ అందరూ సిఐటి యూనియన్లో జాయిన్ కావడం జరిగింది. క్యాబ్ డ్రైవర్లందరికీ సిఐటియు ఘట్కేసర్ మండల కమిటీ నుండి ప్రత్యేక విప్లవాభినందనాలు తెలియజేస్తున్నాను. సిఐటియు కార్మిక హక్కుల కోసం, కార్మికుల కోసం అనేక పోరాటాలు చేసి ఈరోజు కార్మికుల కోసమే నిరంతరం పనిచేస్తుంది. కాబట్టి కార్మికులకి ఏదైతే ప్రభుత్వం నుంచి రావాల్సిన హక్కులు ఉన్నాయో ఆ హక్కులనన్నీ కూడా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఇప్పుడు మరి క్యాబ్ డ్రైవర్స్ గురించి ఆలోచించవలసిన అవసరం ఉందనేసి కోరుతున్నాము. అదేవిధంగా లేబర్ బోర్డులో కూడా వీళ్ళకు ప్రత్యేక చట్టం తీసుకొచ్చి వీళ్ళ హక్కులు కాలరాయవలసిందిగా కూడా మనం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఏదైతే ఉందో బంగారు తెలంగాణ అని చెప్పిన రాష్ట్రంలో ఈరోజు 10 ఏళ్ళు బానిసలుగా పనిచేసినారు. ఈరోజు బీఈడి బీకామ్లు చేసి కూడా ఏదైతే జీవన ఉపాధి లేక క్యాబ్ డ్రైవర్స్ అంటే ఫైనాన్షియల్గా తీసుకొని ఆ ఈఎంఐలు కట్టుకుంటూ కూడా జీవనం కొనసాగిస్తున్నారు. మరి వీళ్లకు వివిధ జిల్లాలకు పోవాలంటే కూడా అనేక ఇబ్బందులతో కూడుకున్న వ్యవహారం కాబట్టి వాళ్ళు పొద్దున్న లేస్తే వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఇంటికి నుంచి వెళ్ళిన డ్రైవరు అంటే ఏ రాత్రికి వస్తుండో, ఎప్పుడు వస్తుండో, ఎక్కడ ఏమవుతుందో అని తెలియని పరిస్థితులలో కూడా ఈ క్యాబ్ డ్రైవర్లు కానీ, బస్సు డ్రైవర్లు కానీ, డీసీఎం డ్రైవర్లు కానీ, అలాంటి డ్రైవర్లకు ఈ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, వీళ్ళకు కూడా లేబర్ బోర్డులో వీళ్ళకి ప్రత్యేక చట్టము ఇవ్వాలనేసి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నేను జనగాం జిల్లాకు సంబంధించి సిఐటి డివిజన్ జిల్లా లెవెల్ బాధ్యులుగా కొనసాగుతున్నాను. ఈరోజు ఘట్కేసర్ మండల పరిధిలో ఉన్నటువంటి క్యాబ్ డ్రైవర్లు అందరూ కూడా డ్రైవర్లు కమ్ ఓనర్లు వారి యొక్క సమస్యల సాధన కోసం ఎర్ర జెండా అయితేనే మా సమస్యల సాధన కోసం పరిష్కారంలో చూపుతానే ఉద్దేశంతో వివిధ రాజకీయ పార్టీలుగా వేరే పార్టీలలో ఉన్నప్పటికీ కానీ కార్మిక సంఘంలో 1970లో మొదలైనటువంటి సిఐటి సంఘం గత 53 ఏళ్ల కాలం నుంచి, 53 సంవత్సరాల కాలం నుంచి కార్మికుల హక్కుల కోసం దేశవ్యాప్తంగా పేరొందినటువంటి సిఐటి సంఘంలో చేరడం శుభ పరిణామం. వీరి హక్కుల కోసం ఎంత దూరమైనప్పటికీ ఎర్రజెండా ఆధ్వర్యంలో, సిఐటి ఆధ్వర్యంలో వీరి హక్కుల సాధన కోసం, డిమాండ్ల సాధన కోసం సిఐటి ముందుండి పోరాడుతుంది. వీరి ఇదివరదాకా కార్మికులు ఏదైతే చెప్పారో వారి సమస్యల పరిష్కారం కోసం జనగాం వైపు నుంచి కానీ వరంగల్ వైపు నుంచి కూడా వీళ్ళ సమస్యల సాధన కోసం మా వంతు ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ మధ్య కాలంలో కొత్తగా ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం ఓలా ఊబర్ డ్రైవర్లకు, ఆటో కార్మికులందరికీ కూడా ప్రమాద బీమా కల్పిస్తామని, నెలకు 12,000 రూపాయలు జీవనభృతి కల్పిస్తామని హామీ ఇచ్చింది. దాంట్లో క్యాబ్ డ్రైవర్లను కూడా అదనంగా చేర్చాలనే డిమాండ్ తోటి ఈరోజు మేము పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళతో పాటు ఓలా ఊబర్ క్యాబ్ ఆటో డ్రైవర్లతో పాటు క్యాబ్ డ్రైవర్లకు కూడా నెలవారీ వాళ్ళకి ఏ బెనిఫిట్స్ అయితే అందిస్తారో ఆ బెనిఫిట్స్ అందియాలని సిఐటి పార్టీ పక్షాన మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.
అన్న మనకు D9 నుంచి ఎప్పుడైనా కూడా అంటే గ్రామ పంచాయతీ వర్కర్లను గతంలో మనం ఎక్కడ ధర్నా చేసినా ఏమైనా చేసినా కూడా ప్రతిసారి కూడా కవర్ చేస్తాడు, అందరికీ అన్ననే షేర్ చేస్తాడు. చాలా మంది కూడా వేలాది మంది చూస్తారు మన దీనికి సంబంధించి. అందుకే అన్న మనం ఏమి ఇవ్వలేం కాబట్టి అన్నకు మా చిన్న కానుకగా ఈరోజు మన యూనియన్ తరపు నుంచి, క్యాబ్ వర్కర్ల తరపు నుంచి వెళ్ళి అందరి తరపు నుంచి సన్మానం చేయటం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు మీ యొక్క కోఆపరేషన్ మాకు ఎప్పుడు. అన్న.